అదిగో నా ప్లాట్ అది.
ఇంటి ఆడొకటి ఉన్నది, ఆ ఇంటిది, ఆ ఇంటి వాళ్ళది హైలైట్ ఏంటి?
అంత కిందికి ఉన్నది. మాకు అక్కడ ఏదో చూపించి గోడ బొమ్మలు చూపించేసి ఇది నీ ప్లాట్, ఇది నా ప్లాట్ అని అలా అలౌన్స్ చేసి, ఇప్పుడు నేను కట్టుకోవాలంటే నా గోడ కడితే ఇంకో కట్టుకనుకో నా గోడ మొత్తం మా దాంట్లో కూలిపోతుంది. అక్కడ నా పరిస్థితి ఏంటి? రోడ్డు ఒక్కోసారి రోడ్డు చూడండి, ఒక్కసారి రోడ్డు హైట్ ఎక్కుతుందా? బండి ఎక్కుతుందా? బండి ఎక్కే పరిస్థితా? మన కారే ఎక్కదు. రేపు మెటీరియల్ తీసుకొస్తాడు, ఎట్లా తీసుకొస్తాడు? ఇక్కడ తీసుకురాలేడు కదా. అది చూడండి ఎంత డౌన్ ఉంది. అట్లే ముందుకు రండి, ప్రతి ప్లాట్ ఎక్కడ అదే వాళ్ళు చేయాల్సింది. అక్కడికి మట్టి తీసి అది కనబడుతుందా బండి? ఆ బండి కడితే మళ్ళీ అక్కడ డౌన్ ఉంటుంది, అది మెయిన్ రోడ్ మీద పోతుంది. ఇవన్నీ చూడండి, ఇక్కడ చూడండి, ఒక్కొక్కటి అన్న పడ్డదంటే మళ్ళీ బండి మనిషి కూడా బతికే.
ఎంత ఖర్చు వస్తుంది ఒక ఫ్లాట్ కట్టడానికి? ఎంత ఖర్చు వస్తుంది మీకు?
ఇప్పుడు నాకు ఎంత లేదన్నా కానీ 10 లక్షలు వస్తుందండి అది పోసుకోవడానికి. అది ఎంత డిప్ చేయాలి చూడండి. ఏమైనా పిల్లర్ చేయాలని ఒక పిల్లర్ కూడా చేయాలన్నా కానీ మనిషి నిల్వ ఒక 10 ఫీట్లు చేయాలి, కమ్సే కమ్ 10 ఫీట్లు చేయాలి. ఇంకా 10 ఫీట్లు కింద కట్టి 10 ఫీట్లు మీద కట్టేసరికి నేను ప్లాట్ ఏం కావాలి, ప్లాట్ కొనడమే చాలా కష్టం మీద కొన్నా.
ఓకే.
బంగారం తాకట్టు పెట్టి బంగారం అమ్మి కొనుక్కున్నాము. వచ్చిన తర్వాత మళ్ళీ కట్టడానికి ఎంత అవుతుంది?
ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నావు? ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నావు?
ప్రభుత్వాన్ని చేసిరు బాగానే చేసిర్రు, అలౌన్సింగ్ చేసిర్రు. కానీ కనీసం అన్ని లేవ చేసి, రోడ్లు లేవ చేసి ఒక బండి వస్తే రావడానికి పోవడానికి మంచి ఛాన్స్ అందరికీ ఇవ్వచ్చు కదా. ఉన్న దాని మీద గుట్ట మీద పెట్టిండ్రు, లేని దాన్ని బొందలేసిండ్రు. ఆ బొందలేయడం కరెక్ట్ నాది కరెక్ట్ కదా? అదే గుట్ట తీసి పోస్తే డబ్బులు ఇంకో కొన్ని ఎక్కువ ఆల్రెడీ అమౌంట్ తీసుకున్నారు. ఇంకో అమౌంట్ ఇంకో 10-10 వేలు ఎక్కువ ఇస్తుంటాం కదా ఒకరొకరికి. ఇంకా ఇప్పుడు ఇన్ని లక్షలు పోసిన వాళ్ళము ఇంకొక 10-20 వేలు అడిగితే ఇచ్చేటోళ్ళం కదా. ఇచ్చి తీసుకొని లెవెల్ చేయొచ్చు కదా. ఇది ఇంత డౌన్ ఉంది కదా, కనీసం గవర్నమెంట్ మాకు సహాయం చేసి రిటర్నింగ్ వాళ్ళ హైట్ వరకన్నా, మాకు రోడ్ హైట్ వరకన్నా ఎంతో కొంత సహాయం చేసి అటు వరకన్నా చేసిస్తే మేము ఏదో మా బాధ్యత మేము వాడికి పైన లేపుకుంటాం. అంత లోపల కన్నా అంత లోపల దాన్ని మేము అది కట్టడానికి మాకు కష్టమవుతుంది. ప్లాట్ కొనడమే పెళ్ళాం పిల్లల మీద అందరు బంగారం అమ్ముకొని కొనుక్కున్నాం. ఇప్పుడు కట్టడానికి ఏం అమ్మాలి? దీనికోసం కొంచెం సహాయం చేసి రిటర్నింగ్ వాళ్ళు హైట్ మాకు సాయం చేయాలి. ఇది అందులో సబ్సిడీ ఇవ్వాలి, ఇలాంటి దానికి సబ్సిడీ ఇవ్వండి. మరి మా మంచి మంచి వాళ్ళు అందరూ వాళ్ళ లీడరు లీడరు అందరూ కలిసి మెయిన్ రోడ్ తీసుకున్నారు. వాళ్ళకి ఏమి పైసా కష్టం లేకుండా అయిపోయింది. మాకు మాత్రం బొందలేసేసి.
నంబర్ 42. నేను హీరాలాల్, రిలయన్స్ ఇంజనీరింగ్ ఇండస్ట్రీస్. నేను ఈ ప్లాట్ను కొనే ముందు గోడ పైన లేఅవుట్లు తెచ్చి చూపించారు. తర్వాత ఇది మొత్తానికి మోసం చేశారు. డబ్బులు కట్టిన తర్వాత ఇలాంటి గుంతలలో ఇచ్చారు. ఎంత చెప్పినా వారించినా వినలేదు వీళ్ళు. మేము డబ్బులు కట్టాను కాబట్టి రిటర్న్ రావదేమో అని చెప్పేసి ఇలా గుంతల్లో పడేశారు. ఇప్పుడు ఆ భయానికే ఇది తీసుకోవాల్సి వచ్చింది తప్ప లేకపోతే ఇలాంటివి తీసుకోకుండా ఉండేవాడిని నేను. ఇది ఈ గుంతను పూడ్చడానికి రోడ్డును నేను ఇంకో 30 లక్షలు పెట్టాల్సి వచ్చేటట్టు ఉంది. 16 లక్షలు పెట్టి కొన్నది ఇప్పుడు 30 లక్షలు పెట్టి పెట్టాలి. అసలు ఈ డబ్బులు పెట్టి ఇంత డబ్బులు పెట్టేది ఉంటే నాకు అవసరమే లేదు. యాక్చువల్గా ఇంత అవసరం ఉంటే మొత్తం బంగారం ఇవన్నీ తాకట్టు పెట్టి పెట్టాం డబ్బులు. బజాజ్ ఫైనాన్స్లో కూడా తీసుకున్నాను, కావాలంటే ప్రూఫ్స్ ఉన్నాయి చూపిస్తాను, ఇంకా కడతానే ఉన్నాను. ప్లస్ ఇది కట్టాలంటే ఎంత భారీ ఎత్తున బడ్జెట్ అవుతుందో మీకు అందరికీ అర్థమవుతూ ఉంటుంది. ఇంకోటి, ఇందులో కూడా కొద్దిగా అక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు రోడ్డు ఇది నా ప్లాట్లోకి యాక్చువల్గా 18 by 25 ఉండాలి. ఇది 17.5 వెనకాల ఉంది, ముందు మాత్రం ఉంది. దానికి కూడా వీళ్ళు అఫీషియల్గా ఒక లెటర్ ఇస్తే తీసుకోవట్లేదు. మన పెద్దిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు తన ఆఫీస్లో తీసుకోకుండా తన ఆఫీస్లో తీసుకుంటున్నాడు. దానికి కూడా అక్నాలజ్మెంట్ ఇవ్వలేదు. బాడీ మెంబర్లు కూడా వినట్లేదు అసలు. వాళ్ళకు ఆల్రెడీ ఒక లెటర్ పెట్టాను, మన అసోసియేషన్ ఆఫీస్లో తీసుకోలేదు, వాళ్ళ పర్సనల్ ఆఫీస్లో తీసుకుంటున్నారు. దీనికి ఏంటి అసలు సమాధానం? ఇప్పుడు ఇది కట్టాలంటే ఒక లారీ వచ్చి ఇంకో లారీ రాదు. ప్లస్ ఇది ఇంకోటి, ఈ హైట్ గవర్నమెంట్ ద్వారా ఎలాంటి సహకారం చేయలేకపోతున్నారు. మరి ఏంటి దీనికి కారణాలు ఏందో చెప్పాలి. ప్లస్ ఇది చాలా గుంతలలో ఉండి ఇలాంటి నేనే కాదు చాలామంది ఇక్కడ మోసపోయాము డబ్బులు కట్టేసి. దీనికి మీరందరూ చూసి న్యాయం చేసి మీ ఆత్మసాక్షిగా చూసి మాట్లాడండి అని చెప్తున్నాను. పాలకులు ఏదేదో బాగా డెవలప్ చేశాం డెవలప్ చేశామని చెప్పుకున్నారు. ఇక్కడ వచ్చి చూస్తే కానీ ఇంత వాళ్ళకి తెలియదు. ప్రతి ఒక్కడు 90% ఇందులో గొంతలు పడ్డట్టే ఉన్నారు. వాళ్ళు మెయిన్ రోడ్లో తీసుకొని మంచి చేశాం డెవలప్ చేశామని అక్కడ చూపిస్తున్నారు. అసలు ఏం చేశారో ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేసి చూడగలరని మనవి. ప్లస్ ఇదంతా చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఈ గత పాలకులు ఏదో చేసినారు, డబ్బులు తీసుకొని ఇలా చేస్తున్నారు అన్నీ. వాళ్ళు మాత్రం ముందు రోడ్లో తీసుకోవడము, మరి వాళ్ళకి దగ్గరున్న వాళ్ళకు ఎక్కువ డబ్బులు తీసుకొని ముందు రోడ్లో ఇవ్వడం, ఇది ఎంతవరకు సబబో మీరే ఆలోచించండి.
Kapra small scale industries owners association తరఫున మాట్లాడుతున్నా నేను. కంటెస్టెంట్ యాదయ్య, మా వెర్నియర్ ప్యానల్. సార్, మేము ఇక్కడ ఫస్ట్ టైం వచ్చి చూసినప్పుడు గుట్టలు అవన్నీ ఉండే. మేము లక్ష్మీకాంతయ్య సార్, నేను, కొండలరావు సార్, 5-6 మంది వచ్చినట్టు. వచ్చిన తర్వాత ఈ కొండలు గుట్టలు.
చెప్పండి చెప్పండి.
కొండలు గుట్టలు ఉన్నాయి సార్, ఈ ల్యాండ్ని మనం ఏం చేద్దామంటే లక్ష్మీకాంతయ్య సార్ ఏమని అంటే అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఇది ఒక లెవెల్ చేసుకొని పోతే బాగుంటుంది అన్నట్టు మేము ఆలోచన చేసినాం. దాని తర్వాత ఎలక్షన్లు అయినప్పుడు బాల నరసింహన్న ప్రెసిడెంట్గా వచ్చారు. మా కష్ట ఫలితమే ఆ రోజు కష్టపడేపటికనే ఈ రాయరావుపేట వచ్చింది. వచ్చిన తర్వాత బాల నరసింహన్న కూడా చెప్పిన తర్వాత ఇదంతా లెవెల్ చేసి చేయాల తమ్మి అదే అని కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చినాం. సరే చేద్దాం సమ్మె అని చెప్పాడు. ఆయనకు కొందరు వ్యక్తులు కలిసి అన్న హయాంలో ఇది అలాట్మెంట్ అయింది. ఆ టైంలో లెవెల్ చేసి మంచిగా చేసి దీన్ని ఒక పార్క్ లాగా తీర్చిదిద్దుదాం తమ్మి అని కూడా మాతో చెప్పడం జరిగింది. దాన్ని కూడా మేము ఓకే అని చెప్పినాము. దాని తర్వాత కొందరు పాలకులు మళ్ళీ తర్వాత ఎలక్షన్లు అయినా కొందరు వచ్చిన తర్వాత మిగతాది ఇది ఒక ఏమంటారు అంటే రియల్ ఎస్టేట్ లాగా చేసేసారు. మెయిన్ రోడ్కున్నది ఒక రేటు, నార్త్ ఈస్ట్ ఉన్నది ఒక రేటు, మంచి మంచి ప్లాట్లంతా మెయిన్ రోడ్కు నాయకులు తీసుకున్నారు. మిగతా వాళ్ళను ఒక గుంతలో పడేసి, ఈ గుంతల పరిస్థితి ఎట్లా ఉందంటే 25 ఫీట్లు దీన్ని కట్టుకోలేక మిగతా వాళ్ళు ఎందుకు తీసుకున్నాం రా దేవుడా అని చాలా బాధపడుతున్నారు. వాళ్ళ బాధ చూడలేకపోతున్నాం. దీనికి సంబంధించింది గవర్నమెంట్ ద్వారా జర వాళ్ళకు తీసుకున్న వాళ్ళకు ఏమన్నా న్యాయం జరుగుతుందని కూడా మేము ఆలోచిస్తున్నాం. మా ప్యానల్ తరఫున మేము వెర్నియర్ ప్యానల్ తరఫున గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది ఈ ఇట్లనే ఉంటే మిగతా వాళ్ళు కూడా ఏడ్చి ఏడ్చి వాళ్ళ భార్య పిల్లల పుస్తలు తాకట్టు పెట్టి కూడా వాళ్ళు పెట్టి తీసుకున్న పరిస్థితిలో ఉన్నది. వాళ్ళు లాక్కోలేక తీసుకోలేక ఏడుస్తున్నారు. ఇప్పుడు ఈ పరిస్థితి చూడండి, ఇంత ఉన్నప్పుడు ఇక్కడ కడితే ఆయన కంపౌండ్ వాళ్ళు ఉంటుందా, ఊడిపోతుందా? ఇవన్నీ తిరిగి చూసినాం. మిగతా ఆయన చూస్తే కూడా ఎట్టున్నాయంటే ఒక్కొక్కటి కంపౌండ్ వాళ్ళు క్రాక్ అయిపోయేటట్టే అనిపిస్తున్నది.
రోడ్ ఎంత హైట్ ఉంది ప్లాట్కి?
రోడ్డు కనీసమైన 25 ఫీట్లు ఉన్నది. మళ్ళీ ఒక లారీ వస్తే ఇంకొక లారీ పోతుందంటే ఆటో పోలేని పరిస్థితి ఉన్నది. మరి ఎట్లా చేసినారు దీనికి కుమ్ముకై ఎట్లా చేసినారో అర్థమవుతలేదు సార్.
డ్రైనేజ్ వ్యవస్థ ఉందా?
గవర్నమెంట్
డ్రైనేజ్ వ్యవస్థ.
డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా కష్టం. దీని డ్రైనేజీ వ్యవస్థ తీయాలంటే మామూలు విషయం కాదు. వాళ్ళు తోకొని ఆ డ్రైనేజీ వ్యవస్థ తోతే ఉన్న బిల్డింగ్లన్నీ పడిపోతాయి. ఇప్పుడు పరిస్థితి అట్లా ఉంది. డ్రైనేజీ వ్యవస్థ దీనికి రానే రాదు. ఇక అసలు డ్రైనేజ్ ఎక్కడ పెడతారు ఏంది? మేం డెవలప్ చేసినాం, మేం డెవలప్ చేసినాం అంటే ఇదే డెవలపింగ్. వాళ్ళు చేసింది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసి ఇచ్చిరా, గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చింది, దీన్ని డెవలప్ చేసుకుంటూ పోయి ఇది ఒక లెవెల్ చేసుకుంటూ పోయి ప్లాట్లు చేస్తే బ్రహ్మాండమైన పార్క్ అవుతుండే. రాయరావుపేట పార్క్ అంటే ఒక నంబర్ 1 ఉంటుండే. అట్లాంటిది ఆఫీసర్స్ తోటి కుమ్ముకై వీళ్ళు తీసుకొని తీసుకొని.
ఇటువంటి పరిస్థితుల తీసుకొని వాళ్ళు ఏం బాగుపడతారు ఏంది ఇది? పాలకులేమో మెయిన్ రోడ్డుకు తీసుకొని వాళ్ళంతా డెవలపింగ్ అయిన రోడ్లకు తీసుకొని మిగతా వాళ్ళనేమో గుంతలు వేసేసారు. వాళ్ళు ఎప్పుడు బాగుపడాలా ఏంది, ఈ వ్యవస్థ ఎప్పుడు అవుతుంది అనేది కూడా అర్థమవుతలేదు. మేము కోరుకునేది ఒక్కటే, గవర్నమెంట్కు ఈ మా ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మా ప్యానల్ వచ్చిన తర్వాత ఈ రాయరావుపేటలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు న్యాయం చేస్తామని మేము దీన్ని పోరాటం చేసి గవర్నమెంట్ తీసుకుపోయి సార్, ఇది ఇటువంటి పరిస్థితుల చిన్న చిన్న సూక్ష్మ పరిస్థితులు ఉన్న మా ఓనర్స్ ఈ పరిస్థితులు కట్టుకొని వాళ్ళు ఎప్పుడు డెవలప్ కావాలా, ఏం చేయాలా, మీ ద్వారా మేము మీడియా రిపోర్ట్ ద్వారా మేము కోరుకునేది ఒకటే, గవర్నమెంట్ ద్వారా ఈ చిన్న చిన్న వాళ్ళకు మా సూక్ష్మాలకు ఏమన్నా సాయం సబ్సిడీ ద్వారా ఏదైనా అమౌంట్ చేకూర్చాలని మేము మనం చేస్తున్నాం సార్. అంటే విడివిడిగా కాకుండా పక్కన నిలబడాలా ఇట్లా?
కాప్రా చిన్నతర సూక్ష్మ పరిశ్రమ యజమానుల సమైక్య యజమానులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాయరావుపేట డెవలప్మెంట్ చేశాం, అభివృద్ధి జరిగింది, బ్రహ్మాండమైన రోడ్లు వేసాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది అని మన అసోసియేషన్ సభ్యులు ప్రకటించడం జరిగింది. మీడియా ద్వారా చూసినాం. అరే ఇంత బ్రహ్మాండమైన జరిగిందని మేము ఆశ్చర్యపడి ఈరోజు ఇక్కడికి సందర్శనానికి వచ్చినాము. కానీ ఇక్కడ చూస్తే ఎటు చూసినా 20 ఫీట్ల హైటు, 20 ఫీట్ల డౌన్లో ఒక్కొక్కటి రోడ్లు వేయడము, ఒక్కొక్క యజమాని ఏడుస్తున్నారు. ఇక్కడ కట్టుతున్న వాళ్ళు చూసి, సార్ మేము 20 ఫీట్లు మట్టి నింపాలంటే మాకు లక్షలలో ఖర్చు అవుతుంది, 20 లక్షలు ఖర్చు అవుతున్నాయి, 15 లక్షలు ఖర్చు అవుతున్నాయి, ఈ ప్లాట్ తీసుకున్న దానికంటే ఎక్కువ మాకు ఈ మట్టి తీయడానికే సరిపోతుంది. ఒకళ్ళు మట్టి గుంతలో ఉన్న వాళ్ళు మట్టి పోవడానికి సరిపోతుంది, గుట్ట ఉన్న వాళ్ళు గుట్ట తవ్వడానికి సరిపోతుంది. మరి వీళ్ళు ఏమి అభివృద్ధి చేశారో నాకైతే అర్థం కాలేదు. మేము రాయరావుపేట మేము సాధించామని ఎంతో గొప్పలు చెప్పుకున్న ఈ ప్యానల్ ఇప్పుడు వర్నియర్ స్పానర్ వాళ్ళు ఈ ల్యాండ్ రావడానికి కారణము మన లక్ష్మీకాంతయ్య గారు, అలాగే లక్ష్మీ బాల నరసింహ గౌడు ఆధ్వర్యంలో ఈ ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? వీళ్ళు ఏం చేయలేదు, ఓన్లీ రిజిస్ట్రేషన్ మాత్రమే చేసి బొక్కడం తప్పితే వీళ్ళు డెవలప్మెంట్ చేసింది కానీ న్యాయం చేసింది కానీ ఏమి లేదు. దయచేసి ఒకసారి మీరు ఆలోచించండి. మా ప్యానల్ కనుక వస్తే మనం గవర్నమెంట్ దగ్గర పోయి, ఆఫీసర్ల దగ్గర పోయి, సార్ మా ఈ దుస్థితి నుంచి బయటపడేయండి, మీ నుంచి ఏమైనా సహాయము చేయగలిగే పరిస్థితి ఉంటే గవర్నమెంట్ నుంచి చేయండి సార్ అని వాళ్ళని ఒప్పించి మెప్పించి మేము ఈ రాయరావుపేట యజమానులకి న్యాయం చేస్తామని మనవి చేస్తున్నాం. Thank you.
చిన్నతర సూక్ష్మ పరిశ్రమల యజమానులందరికీ నా యొక్క నమస్కారం.
నేను కంటెస్టెడ్ యాదయ్యను, మా ప్యానల్ వెర్నియర్ ప్యానల్ ఒక్కటే గవర్నమెంట్కు విన్నతి చేయడం ఏమనగా, మేము ఫస్ట్ రోజు వచ్చి ఇది అలాట్మెంట్ కాకముందు ఒకరోజు మేము లక్ష్మీకాంతయ్య సారు, కొండలరావు సారు, బాల నరసింహన్న, నేను చాలామంది ఒక 50 మెంబర్స్ లాగా వచ్చి చూసినాం. అప్పుడున్న పరిస్థితి చూస్తే ఇది కొండలు ఒక up and down up and down ఉన్నది. దీని ముందరనే ఒక చెరువు ఉన్నది. చెరువు చూసి దీనికి డెవలపింగ్ బాగా అవుతుందని కూడా అనుకున్నాం. అన్న తర్వాత ప్యానల్ అనేది చేంజ్ అయిపోయింది. అంటే మేము ఉన్నది ఇంకా ఇంకా డెవలప్ ఎవరో కానీ అసోసియేషన్లో ఉన్నప్పుడు ఈ ఇయర్ ఒకరు ఉంటారు, ఇంకా ఇట్లా ఐనానమస్గా రావాలని కోరుకుంటున్నాం. అదే పద్ధతిలో జరగలేదు కాబట్టి ఎలక్షన్లు అయినవి. దాని తర్వాత మిగతా వాళ్ళకు ఛాన్స్ ఇచ్చినాము, వాళ్ళు వచ్చినారు. వాళ్ళు వచ్చిన తర్వాత కూడా దీన్ని డెవలప్ చేస్తారని మేము చెప్తున్నాం. డెవలప్ కావాలంటే ఎట్లా చేయాలంటే దీన్ని ఒక రిటైర్మెంట్ వాళ్ళ చుట్టూ కట్టేసిన తర్వాత ఒక లెవెల్ చేసి అప్పుడు ఆ విధంగా ప్లాట్లు చేసి ఇద్దామని మేము వాళ్ళ దృష్టికి చెప్పినాం. మేము చెప్తే వాళ్ళు వినలేదు. ఇది బాలనరసింహన్న పీరియడ్లోనే డెవలప్ అంటే ఇది అలాట్మెంట్ జరిగింది. జరిగిన తర్వాత బాలనరసింహన్న కూడా చెప్పినాం, అన్న ఇది పరిస్థితి. ఆయన మాట కూడా వినకుండా కూడా వీళ్ళు ఏం చేసిందంటే అలాట్మెంట్ అయిన తర్వాత ఆఫీస్లో పెట్టేసి ఒక చెరువులో బర్రెలకు దోలి ఈ కొమ్ము నీది, ఈ కొమ్ము నీది, ఈ బర్రె నీది అన్నట్టు చెప్పేసి ఆ విధంగా మన టిక్కు పెట్టేసి ఆ విధంగా తోటి మా సభ్యులకు అందరికీ మోసం చేసినట్టు చేసిండ్రు. ఆ మోసం అనేది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, కోరుకోలేకపోతున్నారు. దీన్ని చూస్తుంటే నేను అప్పుడు లెవెల్ చేసిన తర్వాత నేను కూడా తీసుకుంటానని చెప్పిన ఇటు పరిస్థితి దీన్ని చూసిన తర్వాత నేను కూడా తీసుకోవాలంటే కొంచెం వెనకాడినా, నేను ఆ స్తోమత లేక కొంచెం వెనకాడినా. మళ్ళీ ఇంకా చూస్తుంటే ఇంకా బ్యాక్ అయిపోయింది అన్నాడు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా చాలా బ్యాక్ అయిపోతున్నారు. దీన్ని కొన్నది 16 లక్షలకైతే ఇంకా 16 లక్షలు డబుల్ పెట్టేసారు. పెట్టిన తర్వాత వాళ్ళు ఇప్పుడు అమ్మాలనా ఉంచుకోవాలనా అనేది ఆలోచన చేస్తున్నారు. దీన్ని ఏ విధంగానైనా గవర్నమెంట్ వీళ్ళకు జర సబ్సిడీ విధంగానన్నా గవర్నమెంట్ లోన్స్ ఏదన్నా ఇబ్బంది లేకుండా ఇప్పిస్తారని. ఇంకోటి మేము మనవి చేయడం ఏమనగా మా ప్యానల్ ఒకవేళ వచ్చినట్టయితే ఈ ఇక్కడున్న వాళ్ళకు తగు న్యాయం చేస్తామని నేను ఈ విధంగా నేను ఈ ఎన్ఎస్టీవీ వీళ్ళ ద్వారా మేము మనవి చేస్తున్నాము.
ఈ రావిరామపేటలో నేను కూడా ప్లాట్ తీసుకున్నాను. అయితే జరిగింది ఏంటంటే దీంట్లో డెవలప్మెంట్ టైంలో రోడ్లు ఇరువైపులు వేశారు. గుట్ట ఉంది, ఇలా గుట్ట ఉంటే దానికి ఇరువైపులు రోడ్లు వేశారు. మేము వచ్చి అందరం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఆఫీసింగ్ చేశాము. చెప్తే దాన్ని కాదని చెప్పి టీఎస్ ఆఫీస్లో వెళ్ళి మాకు ఇది నచ్చింది పర్వాలేదని చెప్పేసి మా అసోసియేషన్ మా సభ్యులు వెళ్ళి దాన్ని మాఫీ చేశారు. లేకపోతే ఈ రోడ్డు కూడా డౌన్ చేసేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే నా సలహా ఏంటంటే ఇది ఒకటే రోడ్డుతో రెండు ప్లాట్లు వచ్చాయి.
అటు ఇటు రెండు ప్లాట్లే ఉన్నాయి, మధ్యలో ఒక్క రోడ్డుతో అయిపోయి రెండు రోడ్లు వేశారు. మధ్యలో రోడ్డు వేస్తే అది మొత్తం కటింగ్ అయ్యేది, ఇటో ప్లాట్ అటో ప్లాట్ వచ్చేది యాక్చువల్. కాబట్టి ఇది ఒక తప్పిదం చేశారు ఇంజనీరింగ్ ప్లాన్లో. తర్వాత ఇంకోటి ఏం జరిగిందంటే ఈ ఈ ఈ ఈ ఈ యొక్క ఏమంటారు, ఈ యొక్క రాయరావుపేట అసోసియేషన్లో బాడీని ఏర్పరచకుండా నాంచి గత నెలలోనే ఎలక్షన్ ముందు ఒక బాడీ తాత్కాలికంగా ఏర్పరిచి దీన్ని అభివృద్ధి చెందకుండా దీన్ని పేరు పెట్టుకొని ఓటింగ్కి వెళ్తున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది గొప్పగా ఎంత ఉందో నాకు తెలుసు, ఎందుకంటే ఇక్కడ ఎవరికి న్యాయం జరగలేదని చెప్పి నేను పోరాడుతూ ఉంటే నేను నా రోడ్లు అందరూ ఆపుకొని 14 మందికి న్యాయం చేయాలని చెప్పి నేను ప్రయత్నం చేస్తున్నాను. అది మొత్తం ప్రయత్నం వెనక మీ ద్వారానే మళ్ళీ దాన్ని చూపిస్తాను, ఇలా కూడా చేయొచ్చు అని చెప్తాను. తర్వాత మా ప్యానల్ వచ్చినచో ఇక్కడ మాకు ఎంఎస్ఎంఈ స్కీమ్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకు 90% సబ్సిడీ వస్తుంది. ఈ స్కీమ్ కింద మనము 10 కోట్లు వస్తుంది. 1 కోటి రూపాయలు స్టేట్, 2 కోట్లు స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, 8 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఈ 10 కోట్లు కూడా మనము కట్టాల్సిన అవసరం లేదు. ఆ స్కీమ్ ద్వారా మా ప్యానల్ వస్తే తీసుకొచ్చి ఈ రాయరావుపేటలో ఉన్న ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా మేము దాన్ని చక్కగా తీర్చిదిద్ది ఈ పార్కును సుందరవనంగా చేసి తీరుతామని మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాము. నేను మా బాడీలో నా పేరు దామాచారి, కోశాధికారిగా నేను కంటెస్ట్ చేస్తున్నాను. మా యొక్క ప్యానెల్ను ఘనవిజయం చేస్తే వచ్చే ఏ పార్క్ అయినా పర్లేదు, మాదారం వస్తున్నా ఇంకే చుట్టుపక్కల ఏమొచ్చినా కూడా బ్రహ్మాండమైన అనుభవాలు మాకున్నాయి. గత 2002 నుంచి ఈ బాడీలో పనిచేస్తున్నాను నేను. అన్ని అవగాహన కూడా నేనే పెట్టాను. చాలామంది గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా మాకు నా టచ్లో ఉన్నారు. మేము కూడా పైరవి చేయగలము, మంచిగా మినిస్టర్తో కూడా మాట్లాడగలము. అవసరమైతే మినిస్టర్ కూడా తీసుకొచ్చి ఇక్కడ మీట్ చేయించి ఈ సమస్యను డెఫినెట్గా మేము వచ్చిన ఒక నెల లోపలే దీన్ని అడ్రస్ చేసి దీని యొక్క న్యాయం చేసి, మా నరసింహన్న ఉన్నాడు ఇక్కడ, మా నరసింహ ఆధ్వర్యంలో వచ్చింది. అదృష్టం కొద్దీ మళ్ళీ ఆయననే ఇక్కడ ప్రెసిడెంట్ అయ్యారు కాబట్టి మా నరసింహన్న గౌడ్ గారి ఆధ్వర్యంలో దీన్ని చక్కదిద్ది, ఎందుకంటే ఆయన కూడా మంచి వ్యక్తి, ఆయన పోరాడిన వ్యక్తి, దీనికోసము దీని రోడ్లు బాగలేమని విమర్శించిన వ్యక్తి, ఆయన కూడా బ్లేమ్ చేసి పక్కన పెట్టారు. కాబట్టి ఇప్పుడు మేము అండగా ఉన్నామన్నా నరసింహన్న, మీకు మీ వెనక వచ్చి మీకు ఇలా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము మొత్తం 12 మందిని సభ్యులు మేము తీసుకొచ్చి మీ ప్రాబ్లం ఏమైనా ఉన్నా మీ వెనక ఉంటాము. మీరు ముందుకెళ్ళండి, ధైర్యంగా ఉండండి, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదన్న. ధన్యవాదాలు.
మీడియా సభ్యులకి, ఇక్కడ మన రాయరావుపేటలో ఉన్నాం మేము. మీ మీడియా ముఖంగా మా దళిత పారిశ్రామికవేత్తల తరఫున, నా పేరు బాబురావు, కుషాయిగూడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో స్వశక్తి ఇండస్ట్రియల్ ఎంటర్ప్రెన్యూర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేశాను. అయితే మొన్న ఈ రాయరావుపేటకు సంబంధించి మా సభ్యులు కొంతమంది బాధపడుతూ ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ రాయరావుపేట అసలు ఏంటి వీళ్ళు ఇంత బాధపడుతున్నారని చెప్పేసి నేను ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. వచ్చిన తర్వాత చూస్తే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, సభ్యులు ఒక్కొక్క ప్లాట్కి 16 లక్షలు పెట్టి ప్లాట్లు కొనుక్కున్నారు. ఇప్పుడు చూస్తే రెండు రోడ్లు, రెండే రెండు రోడ్లు ఉన్నాయి ఇందులో ఎంటర్ అవడానికి. ఈ రోడ్డు కనీసం 50 ఫీట్ల హైట్ ఉంది. ఒక్కొక్క లారీ జస్ట్ లోడ్, ఇప్పుడు ఇండస్ట్రియల్ ఎస్టేట్ అంటేనే లోడ్తో లారీలు వెళ్తూ ఉంటాయి. అటువంటిది లారీ పైకి ఎక్కే పరిస్థితులు లేవు.
అసలు ఆటోలు లారీలు పైకెక్కి వెనక్కి వెళ్తూ ఉంటే ప్రమాదం జరిగితే అది బాధ్యత ఎవరు? సో దయచేసి ఏమంటానంటే ఇప్పుడు గతంలో ఉన్నటువంటి మన కుషాయిగూడలో కాపురేషన్ ప్రెసిడెంట్ గారికి మరి విన్నవించేది ఏంటంటే, మేము ఇటువంటి ఇప్పుడు మరి కొత్తగా ప్యానల్లో మళ్ళీ మీరు మనం పోటీ చేసుకుంటున్నాం కాబట్టి ఎవరు గెలిచినా సరే పారిశ్రామికవేత్తలకి నడ్డి విరిగే విధంగా కాకుండా మనం కొట్లాడి గవర్నమెంట్ తోటి కొట్లాడి న్యాయం జరిగే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ దీన్ని మళ్ళీ దేవుడి దయ వల్ల ఎవరు గెలిచినా సరే మరి ఇక్కడ ఈ ఇటువంటి దారుణాలు జరగకోకుండా మరి ముందుకు మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ మీ మీడియా ముఖంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
Association అందరికీ నా యొక్క ధన్యవాదాలు. నిన్న గత కొంతకాలంగా వర్క్ చేసినటువంటి ప్రెసిడెంట్ అయినటువంటి సుధాకర్ నా ఒక వీడియో పెట్టిర్రు, దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా. డెవలప్ అయింది డెవలప్ అయింది అనుకుంటుర్రు, కానీ వాళ్ళ ముందే డెవలప్ అయింది, కానీ పేదవాళ్ళకి ఎవరికి మరి డెవలప్ అయ్యే విధంగా కాలేదు. అన్నా మీరు అది గమనిస్తే బాగుంటుంది, మనం ముందు ముందు చూసుకుంటే బాగుండదు. అక్కడ వెళ్ళి ఒక్కొక్కరు 20 ఫీట్లు 30 ఫీట్లు అది కూడా తవ్వుకున్నది ఏడుకున్నది చూసుకుంటే బాగుంటుందని నా యొక్క మనవి. అదేవిధంగా ఇప్పుడు 1000 ఓట్ల మెజార్టీతో గెలుస్తాము, 2000 ఓట్లతో గెలుస్తామని అంటుర్రు. ఒకటి మీరు గమనించాలి, వీళ్ళు చేసింది కరెక్ట్ ఉంటే 1900 చిల్లర మా యొక్క రెన్యువల్స్ ఉన్నాయని సుధాకర్ రెడ్డి అని చెప్పిండు. మరి ఇప్పుడు 1200 ఓట్లే ఉన్నాయి. మరి 1177 మందికి రెన్యువల్ అయింది, దాంట్లో 300 మందికే కొత్త రెన్యువల్, అంటే 300 1150లో పోతే ఇంచుమించు 850 రెన్యువల్ అయినాయి. 1980 800 రెన్యువల్ అయినాయి అంటే ఇంకా 1100 మంది మిమ్మల్ని నమ్ముతున్నారా? మీరు అది గమనించాలి. కాబట్టి గెలుపోవటం అనేది మేము దాని గురించి మాట్లాడట్లేదు. ఒక పెద్ద మనిషి అంటుండు పానర్ లూజ్ చేస్తాము టైట్ చేస్తామని. ఎవరు లూజ్ చేస్తారో ఎవరు టైట్ చేస్తారో పబ్లిక్లో చూద్దామన్నా. ఇది ప్రజాక్షేత్రము, అహంకారం పనికిరాదు, గుర్తుపెట్టుకోవాలి అంటున్నారు. మాకు 1,00,000 రూపాయలు అడిగిర్రు, ఎలక్షన్లు చేయాలంటే 2 లక్షలు అడిగిర్రు అని చెప్తున్నారు. మీరే బయట చెప్పుక తిరుగుతుర్రు. అది మరి భయంతో అంటుర్రా భక్తితో అంటుర్రా మాకైతే తెలియదు. ఇప్పుడు ఎవరైతే పానరు టైట్ లూజ్ అంటుర్రో వాళ్ళే చెప్పుక తిరుగుతుర్రు. నేను గెలుస్తే చాలు, నేను గెలుస్తే చాలు, నా ఒక్కోనికి చూడని చెప్పుక తిరుగుతుర్రు. అది మీరు 1000 ఓట్ల మెజార్టీతో గెలిచేటోళ్ళు మరి అట్లెందుకు చెప్తున్నారో మాకైతే అర్థమైతే లేదు. కానీ గుర్తుపెట్టుకొని నమ్మిన పబ్లిక్ అయితే న్యాయం చేద్దామని మేము వస్తున్నాము. దయచేసి మాకు మా యొక్క వెన్నేరు గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మేము అంకిత భావంతో వాళ్లకు సేవ చేస్తామని మేము కోరుకుంటున్నా. రాయరావుపేటలో తీసుకున్న ల్యాండ్కి గవర్నమెంట్తో కొట్లాడి ఖచ్చితంగా వాళ్లకు తగు న్యాయం చేస్తామని నేను హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు.